ఏమిటిది, పొద్దున్నే కలగంటున్నానా? ఇండియాకి సంబంధించిన దేవతెవరో దారి తప్పిలా రాలేదు కదా?
మీ వేళ కూడా ఆపండి.
ఆపేశాను గాని అసలు విషయం ఏమిటో విశేషం ఏమిటో చెప్పండి శ్రీమతి గారు.
ఇవాళ నా పుట్టినరోజు, ఆశీర్వదించండి.
ఓ, దీర్ఘ సుమంగళీ భవ, పుత్ర పౌత్రాభిరస్తు, మాంగళ్యం తంతున.
అదేమిటండి పెళ్లి మంత్రాలు చదువుతున్నారు?
ఆ టైపు దీవెనలు మనకు ఎక్కువగా తెలియవు, ఏవో వచ్చిన వనేస్తున్నాను. కానీ రాధ, పుట్టినరోజు పూట నువ్వు ఇలా చీరలో కనిపించడం నాకేమీ నచ్చలేదనుకో.
అంటే ఎలా కనిపించాలంటారు?
పుట్టినప్పుడు పాప ఎలా ఉంటుందో అలాగా.
చీపుండి.
సరిపోతాను హాస్పిటల్కే.
ఎక్కడికి? ఏమండి, ఇవాళ ఆలస్యం చేయకుండా సరిగ్గా ఆరు గంటలకల్లా వచ్చేసేయాలి.
బుద్ధిమంతుల్లా నేను అలా వస్తే నువ్వు నాకేం ఇస్తావు?
నేనేమిటి, ఇవాళ నా పుట్టినరోజు, మీరే నాకు బహుమతి ఇవ్వాలి.
అలాగే సాయంత్రం వచ్చాక. ఓకే.
సరే.
రాజు, ఇప్పుడు డ్యూటీ నాదే కదా, నువ్వేం వరీ అవ్వకు. ఆ పేషెంట్ని నేను చూసుకుంటాను, నువ్వు నిశ్చింతగా ఇంటికి వెళ్ళు.
నిజమే అనుకో ప్రకాష్,
Hi, doctor.
కానీ ఆ పేషెంట్ ప్రాణాలు ఎలాగైనా నిలబెట్టాలనే తాపత్రయంతో ఆపరేషన్ చేసిన వాడిని. అందుకని నా మీద చాలా బాధ్యత ఉన్నట్టుగా అనిపిస్తుంది. పేషెంట్ని వదిలి వెళ్ళటానికి మనసు ఒప్పడం లేదు.
Hello, doctor.
నీ డ్యూటీ నువ్వు చేశావు. ఈ రాత్రంతా ఎలాగూ నేను ఇక్కడే ఉంటాను కదా, ఆ పేషెంట్కి ఏ ప్రమాదం రాకుండా నా శాయశక్తిలో ప్రయత్నిస్తాను. ఓకే?
ఆమె పరిస్థితి ఏమాత్రం సీరియస్గా అనిపించినా అర్ధరాత్రి అపరాత్రిని చూడకుండా నువ్వు వెంటనే నాకు ఫోన్ చేయాలి.
తప్పకుండా. ఆ పేషెంట్ విషయంలో ఏమాత్రం తేడా వచ్చినా వెంటనే నీకు ఫోన్ చేస్తాను, సరేనా?
హాయ్ బర్త్డే బేబీ, నువ్వెంతో ముద్దుగా అనిపిస్తూ చూస్తుంటే ముద్దు మీద ముద్దు పెట్టి ముద్దు చేయాలనిపిస్తోంది.
మీకేం చేయాలనిపించినా ముందు ఈ హాస్పిటల్ బట్టలు తీసేయాలి, ఆ పైన శుభ్రంగా స్నానం చేసి రావాలి.
ఆ పనులు చేయటానికి ముందుగా నువ్వు కాస్త ఉత్సాహం ఊపు ఇవ్వాలి.
ముందు నేను చెప్పినట్టు చేయండి, ఆ తర్వాత మీరు చెప్పినట్టు నేను చేస్తాను.
తప్పకుండా. పుట్టినరోజు పాపాయివి, చెప్పినట్టు వినకపోతే కేర్ కేర్మని ఏడుస్తావు.
అన్నట్టు ఈ మాయదారి మిషన్ గొడవే మర్చిపోయాను. మా ఊళ్ళో కోడి తెల్లారకే కూస్తుంది, కానీ ఇది ఎప్పుడు పడితే అప్పుడు కూస్తూనే ఉంటుంది. ముందు దీని పీక నొక్కేయాలి. దీని బాబు ఇదొకటి ఉంది, ముందు దీనిలో నొక్కేయాలి. అమ్మయ్యా, ఈ రాత్రంతా మాదే సొంతం.
Hello Prakash, good morning. How is my patient? ఏమిటి అలా చూస్తున్నావు? What happened? ఏం జరిగింది?
ఎందుకు రాజు నువ్వేదో తప్పు చేసినట్టు గిల్టీగా ఫీల్ అవుతావు? పరిస్థితి చేయి దాటిపోయాక ఎవరు మాత్రం ఏం చేయగలరు?
ఆ పేషెంట్ పరిస్థితి ఏమాత్రం సీరియస్గా ఉన్నా నిన్ను వెంటనే ఫోన్ చేయమని చెప్పాను.
సినిమాలోనూ ఉన్నట్టుగా మీరు వచ్చేసరికి మామిడికాయలు చింతకాయలు తింటూ కూర్చుంటాను. అప్పుడు మీరు నన్ను వచ్చి చూసి, అదేంటి రాదా అలా మామిడికాయలు చింతకాయలు వరుసగా తినేస్తున్నావు అంటారనుకోండి. అప్పుడు నేను సిగ్గుపడుతూ నాకు పులుపు తినాలనుంది అంటాను. అప్పుడు మీరు ఆశ్చర్యంగా ఏమిటి అనేది అనగానే, ఏమండి త్వరలోనే మన ముగ్గురం కాబోతున్నాం అంటాను. ఈ పద్ధతి ఏం బాలేదు. అయినా ఈ దేశంలో మామిడికాయలు చింతకాయలు ఎక్కడ దొరికిచేస్తాయో నాకేం తెలుసు. ఆ ఓ పని చేస్తాను, మీరు వచ్చేసరికి ఒక బుల్లి స్వెటర్ అల్లుతూ కూర్చుంటాను. మీరు వచ్చారు చూసి, అదేమిట్రాదా అంత చిన్న స్వెటర్ అల్లుతున్నావు, నీకు సరిపోదు నాకు సరిపోదే అంటారు. అది మన ఇద్దరికీ కాదండి, మన మధ్యకి రాబోయే చిక్కీకి అంటాను. చిక్కీయా అదేమిటి అంటారు. చిక్కీ అంటే చిన్ని కృష్ణుడు అంటారు. చిన్ని కృష్ణుడా వాడెందుకు వస్తాడు అంటారు. అప్పుడు నేను సిగ్గుపడుతూ మీ చెవిలో చెప్తాను. ఛీ, ఈ నస పద్ధతిలో ఉంది. ఆ ఓ పని చేస్తాను, మీరు రాగానే ఏమండి మీకు శుభవార్త, మీరు త్వరలో తండ్రి కాబోతున్నారు అనేస్తాను. త్వరలో తేలిపోతుంది. అయ్యో వచ్చేసారు. ఎప్పుడు? అరే త్వరగా వచ్చేసారే.
ఈ టెలిఫోన్ కనెక్షన్ ఎవరు పీకేశారు?
పిల్లైనా పీకేసి ఉండాలి, లేకపోతే అల్లరి పిల్లైనా పీకేసి ఉండాలి.
నువ్వేనా?
అవును, మొగుడు పెళ్ళాల మధ్య అడ్డు వచ్చిన ఇలాంటి ఫోన్లకు బుద్ధి చెప్పాలని దాని పీక నొక్కేశాను.
ఏం జరిగిందండి?
ఏం జరిగిందా? నీ కారణంగా నా వృత్తికి అన్యాయం జరిగింది.
For passenger Missus Radha, traveling by Air India flight number six five four to Madras.
Crazy? You're trying to get yourself killed.
అవునండి.
Are you new to this place? I guess you're from India, am I right?
అవునండి, India.
Say so, don't worry. Where do you want to go?
ఈ అడ్రస్కి వెళ్ళాలండి.
Okay, come on, I'll help you.
ఎంత పని చేశాడు? చేసిన తప్పు ఎంత పెద్దదైతే మాత్రం మరీ ఇంతలా శిక్ష చేసినావా?
ఏదో గొడవ పడి ఒకళ్ళ మీద ఒకళ్ళ కోపాలు వచ్చాయంటే అర్థం ఉంది. అంతేగాని దేశంగా దేశంలో భాష కూడా రాని పిల్లని అన్యాయం చేయడం చాలా దారుణం.
దారుణం కాదు ఇది. ఇంటికి పిలిచి తలవా చలనాలు చివాట్లు పెట్టి బుద్ధి చెప్పడం అవసరం. ఫోన్ మోగుతుంది, రెస్పాన్స్ లేదు.
మరి ఇప్పుడు అతను ఎలాగండి పట్టుకోవడం?
ఏముంది, రేపు నేను ఆసుపత్రికి వెళ్ళినప్పుడు అతను కలిసి మెడబట్టుకుని ఇంటికి తీసుకొస్తాను. చూడమ్మ రాధ, ఏదో ఆవేశంలోనూ క్షణికమైన ఉద్రేకంలోనూ అలా ప్రవర్తించుంటాడే గాని నిజానికి నిన్ను వదిలేసి అతను మాత్రం ఉండగలడంటావా? నా ఉద్దేశంలో తను ఈ పాటికి నీ గురించి ఫీల్ అవుతుంటాడు.
ఒక రోజు అలా బాధపడితే అతనికే అర్థమవుతుంది పెళ్ళాం విలువేంటో. కమాన్, నువ్వు కాస్త భోజనం చేసి రెస్ట్ తీసుకుందు గాని రా.